handri neeva కాలువ ద్వారా మనం చెప్పే అభినవ భగీరథుడు నారా Chandrababu నాయుడు గారని తెలియజేశాం. ఎందుకు అనేది కూడా చెప్పాం. ఆ రోజు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు పన్నెండు వందల అడుగుల ఎత్తుకి కృష్ణా జలాలను తీసుకొచ్చి అభినవ భగీరథుడి కింద Chandrababu నాయుడు గారు ఈ రోజు Kuppam నియోజకవర్గంలో నీళ్లు తీసుకొస్తే కొంతమంది అడ్డగాడిదలు వాళ్ళందరికీ ఈ వేదిక నుంచి ఒక ఒక వార్నింగ్ ఇస్తున్నాం. అసత్య ప్రచారాలు కనుక చేస్తే మిమ్మల్ని రోడ్డు మీద తరుముకొని తరుముకొని ప్రజలు కూడా కొట్టేటటువంటి పరిస్థితి ఉందని చెప్తున్నాం. వైఎస్ఆర్సీపీ ఫేక్ కుక్కలకి ఈరోజు చెప్తా ఉన్నా, మీరు నిజంగా మీరు నిజంగా ఈ Kuppam నేల నీళ్లు తాగే వాళ్ళైతే అటువంటి అసత్య ప్రచారాలు చేయొద్దు అని చెప్పనేసి కూడా వార్నింగ్ ఇస్తూ, చేస్తే గనక అక్కడికక్కడ గ్రామంలో తీసుకెళ్లి ఆ కాలువలోనే ముంచి నీళ్లు ఉన్నాయో లేదో వాళ్ళందరికీ కూడా అక్కడే చూపించాలని చెప్పనేసి నేను ఈ వేదిక నుంచి అందరికీ పిలుపునిస్తున్నా. ఎప్పటికైనా మంచి చేసేటప్పుడు ఆ మంచిని అభినందించండి, అభినందించలేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. అంతే గనక అసత్యాలు గనక ప్రచారం చేయాలని చూస్తే వదిలిపెట్టే సమస్య లేదని ఈ సభా వేదిక నుంచి మీకు హెచ్చరిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, మీకు చట్టపరంగానే కాదు ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున, కూటమి ప్రభుత్వం తరపున కూడా మీకు బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి కూడా ఉంటుందని హెచ్చరిస్తూ, handri neeva నీళ్లు వంద శాతం ఇక్కడ రైతులకి, ఇక్కడ జీవరాశులకి తాగు సాగునీరుకి అన్నిటి కూడా ఉపయోగపడి చివరి చెరువు వరకు నూట పది ట్యాంకులు నింపి ఈ రోజు రైతులకు అండగా నిలబడబోతుంది గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు తెలియజేసుకుంటూ, రెస్కో ఏఎంసీ అనేది నిజంగానే అన్నదమ్ముల్లాంటి ఉన్నటువంటి సంస్థలు రెండు, మీరిద్దరూ కలిసి ఇక్కడ రైతులకి సకాలంలో ట్రాన్స్ఫారం ద్వారా మంచి విద్యుత్ సరఫరా, అట్లాగే మనకి పంటలు పండించుకునే దానికి కావాల్సిన అన్ని అంశాలు కూడా కోఆర్డినేట్ చేసుకొని ముందుకెళ్లాలని తెలియజేసుకుంటూ, ఈ రోజు ఈ వేదిక మీద మాట్లాడేటువంటి అవకాశం ఇచ్చిన నాకు మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కమిటీ సభ్యులకి మరొకసారి శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ కూడా చెప్తున్నాం, మీ బాధ్యతలు ఒక బాధ్యత ఇచ్చారు, ఆ బాధ్యతను నిరూపించే విధంగా కమిటీ సభ్యులు మొత్తం పనిచేయాలని చెప్పనేసి మీ అందరూ కూడా Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో పనిచేయాలని కోరుకుంటూ, రెస్కోకు సంబంధించిన సమావేశం కూడా త్వరలో ఏర్పాటు చేసి దాంట్లో చేయాల్సిన కార్యక్రమాలు కూడా రెస్కో చైర్మన్ గారికి కూడా చెప్తున్నాను. నిష్పక్షపాతంగా చట్టపరంగా గత ఐదు సంవత్సరాల్లో జరిగిన లోటు పాట్లని చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ఈ Kuppam నియోజకవర్గంలో Chandrababu నాయుడు గారి పరిపాలనలో చట్టం తన పని ఏ విధంగా చేసుకుంటూ పోతుందని నిరూపించే విధంగా పూర్తి స్థాయి ప్రక్షాళనతోటి రెస్కో బోర్డు పని చేయాలని చెప్పనేసి కూడా మీ అందరికీ సవినయంగా విన్నవించుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై Chandrababu నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జోహార్ నరేంద్ర మోదీ, జై నరేంద్ర మోడీ గారు, జోహార్ ఎన్టీఆర్ గారు. Thank you. Kuppam ముద్దుబిడ్డ, మనందరి ఆరాధ్య దైవం, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కోట్లాది కుటుంబాలని వాళ్ళ జీవితాల్ని బాగు చేస్తున్నటువంటి మన నాయకుడు నారా Chandrababu నాయుడు గారి ఆశీస్సులతో రెస్కో చైర్మన్ గా బాధ్యత స్వీకరిస్తున్న సోదరుడు ప్రియమిత్రుడు ప్రతాప్ గారికి, అలాగే వైస్ చైర్మన్ గా బాధ్యత స్వీకరిస్తున్న తమ్ముడు విశ్వనాథ్ గారికి, అట్లాగే ఇతర డైరెక్టర్లుగా బాధ్యత బాధ్యతలు స్వీకరిస్తున్న ప్రతి ఒక్కరికి, ఒకే ఒక మహిళ ఈ టీంలో ఉన్న మహిళా అధ్యక్షురాలుగా పనిచేసినటువంటి అనసూయమ్మ గారికి, అందరికీ పేరు పేరున పేరు పేరున రెస్కో కమిటీలో మా రెస్కో కమిటీలో సో మీ మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇందాక మన ఏఎంసీ చైర్మన్ రాజు గారు చెప్పారు, మా తల్లి ఒక టూ మినిట్స్ ప్లీజ్. రాజు గారు చెప్పారు పదవి అంటే బాధ్యత అని చెప్పనేసి. Chandrababu నాయుడు గారు మా అందరికి కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ప్రతిసారి చెప్తా ఉంటారు, పదవి అనేది పెత్తనం చేయడానికి కాదు, పదవి అనేది ఒక బాధ్యత అని చెప్పనేసి అని చెప్పనేసి చెప్తా ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ నాతో సహా వేదిక మీద ఉన్న నాయకులు, వేదిక ముందున్న నాయకులు అందరం కూడా మనకిచ్చిన పదవి అనేది బాధ్యతగా ఆలోచించి పనిచేయాల్సిన అవసరం ఉంది. Chandrababu నాయుడు గారు ఏ నమ్మకంతో అయితే మనకు ఆ బాధ్యత ఇచ్చాడో వంద శాతం మన మనస్ఫూర్తిగా ఇంటికి వెళ్ళి పండుకుంటే ఈ రోజు Chandrababu నాయుడు గారు నాకు ఇచ్చిన బాధ్యతకి నేను న్యాయం చేకూర్చానా లేదని ఆలోచించి పండుకుంటే అప్పుడు దానికి నిజమైన న్యాయం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేసుకుంటూ, పదవులు ఈరోజు ఒకరికి ఒక రోజు వస్తాయి, ఇంకొకరికి ఇంకో రోజు వస్తాయి. నేను మళ్ళీ కూడా చెప్తా ఉంటాను, ఈ రోజు పదవి మనం ఫలానా వాళ్ళకు వచ్చిందని బాధపడటం, లేకపోతే మనకు పదవి వచ్చిందని సంతోషపడితే అది సైకిల్ ఎట్లా ఉంటుందంటే మనకు రంగులు రావటం లాగా పైకి వెళ్తుంది, మళ్ళీ కిందకి దిగుద్ది, పైకి వెళ్తుంది, కిందకి దిగుద్ది. అట్లాగే ఈ పదవులు అనేది వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేది నిజమైన పదవి అందరికీ, ఎవరైనా సరే ఎవరైనా సరే. దానికే Chandrababu నాయుడు గారు ఒక మాట చెప్పారు, ఎవరైనా సరే కుటుంబ సాధికార సారథుల కింద, అది ఆయనతో సహా అంటే జాతీయ పార్టీ అధ్యక్షుల వారు కూడా ఒక కేఎస్ఎస్ కింద కుటుంబ సాధికార సారథి కింద ఆయనకున్నటువంటి ముప్పై ఓట్లు ఆయన బాధ్యత నెరవేర్చి వెళ్ళారు. అట్లా ప్రతి నాయకుడు కూడా కొన్ని ఓట్లు ఏదైతే ముప్పై నుంచి అరవై ఓట్లు ఉన్నారో ఆ బాధ్యత తీసుకొని పనిచేయాలని చెప్పనేసి నాయకుడు చెప్పిన ఆలోచనని మనం స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నా. అట్లాగే రెస్కో కమిటీ అంటే నాకు రెస్కో కమిటీ రిలీజ్ చేసిన తర్వాత, లేకపోతే ఏఎంసీ కమిటీ రిలీజ్ చేసిన తర్వాత మాకెందుకు ఈ పదవులు, మాకు డైరెక్టర్ వేస్ట్, మాకు డైరెక్టర్ అవసరం లేదు, లేకపోతే ఇట్లా కొంతమంది బాధపడ్డారు, లేకపోతే నా స్థాయికి తక్కువ అని చెప్పి బాధపడ్డారు, రకరకాలుగా మాట్లాడారు కొంతమంది. నేను వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, Chandrababu నాయుడు గారు గౌరవించి ఇచ్చే ఏదైనా సరే అది ఒక భారత రత్నతో సమానం. ఒక తెలుగుదేశం పార్టీ నిజమైన కార్యకర్తకి, అంటే పార్టీ గుర్తించి ఒక గుర్తింపు ఇవ్వటం, ఇచ్చిన తర్వాత దాంట్లో మన పనితనం ద్వారా మళ్ళీ నిరూపించుకొని ఇంకొక స్థాయికి ఎదిగేదానికి అవకాశం ఉంటుందని చెప్పనేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈరోజు రెస్కో అంతకుముందు ఎలా జరిగిందో నాకు తెలీదు, ఏఎంసీ ఎలా జరిగిందో నాకు తెలీదు. కొంతమంది ఏమో సార్ మీటింగ్ పెట్టి టీ బిస్కెట్లు ఇచ్చి పంపిస్తారని చెప్పి మాట్లాడారు, రకరకాలుగా విమర్శించారు. ఈ రోజు ఏఎంసీ కమిటీకి, రెస్కో కమిటీకి పూర్తి స్థాయి పని పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. పని చేయకపోతే ఏమి చేయాలో కూడా అది చేస్తాం, సీరియస్ గానే చెప్తున్నాను. ఎందుకంటే ఈ రోజు రెస్కో ముందున్న సవాల్, మీకున్న సవాల్ ఏంటంటే నలభై రెండు వేల సోలార్ కనెక్షన్లు ఈ Kuppam నియోజకవర్గంలో డిసెంబర్ కల్లా పూర్తి చేయాల్సిన చేయించాల్సిన బాధ్యత ఈ రెస్కో కమిటీ మీద ఉందని చెప్పని తెలియజేసుకుంటూ, అది పూర్తి చేసిన రోజు Chandrababu నాయుడు గారి దగ్గర మీ గౌరవం ఎన్ని రెట్లు పెరుగుతుందో మీరందరూ ఒక్కసారి ఊహించుకోవాలని తెలియజేసుకుంటూ, మొన్న కూడా చెప్పారు, ఏదో మొత్తానికి ఈసారి అంతా లక్ నడుస్తోంది బాగా, అంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది, అదృష్టం పరిశ్రమ పట్టినట్టు పట్టింది ఈ కమిటీలో చైర్మన్లకు కానీ డైరెక్టర్లకు కానీ. ఏఎంసీ చైర్మన్ల బాధ్యత తీసుకునేటప్పటికి కృష్ణా నది నీళ్లు వచ్చేసినాయి, మూడు రెట్లు ఆదాయం పెట్టేటటువంటి వాతావరణం, మీకు మంచి గౌరవం దక్కేటువంటి పరిస్థితి వచ్చింది. రెస్కో ఈ రోజు బాధ్యతలు తీసుకుంటే లైసెన్స్ రెన్యువల్ కాక మేము సంవత్సరం నుంచి రకరకాలుగా ఫైల్ పైకి కిందకి అన్ని క్వరీస్ అన్ని రకరకాల ఇబ్బందులు పడతా ఉంటే నిన్న సాయంత్రమే రెస్కోకి లైసెన్స్ రెన్యువల్ అయింది. అతి పెద్ద అతి పెద్ద అంశం ఇది. ఎందుకంటే ఈరోజు రెస్కోకి పవర్ కొనాలన్నా దాని నుంచి డబ్బులు పే చేయాలన్నా కూడా ఆ లైసెన్స్ రెన్యువల్ లేకపోవటం వల్ల ప్రాబ్లం ఉండింది. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ గొడ్డు వచ్చిన వేళ బెడ్ వచ్చిన వేళ అన్నట్టు మీ అందరి వే కాలు పెట్టిన వేళ విశేషం. కమిటీ అందరికీ మనస్ఫూర్తిగా నేను అభినందన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. రెస్కోకి లైసెన్స్ రెన్యువల్ అవటం అంటే మీ అందరికి కూడా పని చేయడానికి, ప్రజలకి సేవ చేయడానికి ఒక పెద్ద అవకాశం దక్కిందని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఇందాక చెప్పినట్టు ఆ టార్గెట్ ని పూర్తి స్థాయిలో ముందుకు తీసుకెళ్లేదానికి ఇందాక కూడా చెప్పాను, ఒక కంపెనీ వాళ్ళని పిలిపించాము ఆల్రెడీ. ఎనర్జీ ఎఫిషియన్సీ టెస్ట్ ఎక్కడ వేస్టేజ్ అవుతుంది, ముందు ఒక యూనిట్ ఉత్పత్తి కన్నా ఒక యూనిట్ ఆదా అనేది చాలా గొప్పది. అది రెస్కో కమిటీ బాధ్యత తీసుకోవాలి. ప్రతి పంచాయతీలో, ప్రతి వీధిలో స్ట్రీట్ లైట్స్ దగ్గర నుంచి, ఆటోమేషన్ దగ్గర నుంచి ఎక్కడెక్కడ వైర్లు కనెక్షన్స్ లేకుండా ప్రాపర్ గా వేస్ట్ అవుతున్న విద్యుత్ ఆదా చేయడం దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకొని, రెస్కో డైరెక్టర్ అని చెప్పడం కాదు, ప్రతి చోట ఒక యూనిట్ ని ఆదా చేసేదానికి కార్యక్రమాలు రూపొందించాలి. స్కూల్లో కూడా కాంపిటీషన్స్ పెట్టాలి. మేము ఒక కాంపిటీషన్ పెట్టామప్పుడు స్కూల్లో, నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య జెడ్పీ స్కూల్స్ లో ఒక ఎనర్జీ సేవింగ్ కార్డ్ అని ఒక కాంపిటీషన్ ఇచ్చాం. ఈ నెల వాళ్ళ ఇంటి పవర్ బిల్ తీసుకురావాలి, పవర్ బిల్ యూనిట్స్ నోట్ చేస్తాం. నెక్స్ట్ మంత్ కల్లా మళ్ళీ మీరు సేవ్ చేసి ఎన్ని యూనిట్లు సేవ్ చేశారో ఆ పవర్ బిల్ తీసుకొచ్చి వాళ్ళు ఇవ్వాలి. ఎవరైతే పిల్లలు బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారో వాళ్ళకందరికీ క్యాష్ అవార్డ్స్, అప్పుడు కలెక్టర్ గారి చేతుల మీదుగా సర్టిఫికేట్స్ అన్ని ఇప్పించి పిల్లల్ని చాలా మోటివేట్ చేస్తే ఎన్నో యూనిట్లు మనం ఆదా చేయగలం. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, వాళ్ళు చెప్పారు ఆ రోజు, సార్ మా వాళ్ళు ఇంకా లైట్ ఆఫ్ ఆన్ ఆన్ చేయంటుంటే వాళ్ళే వెళ్ళి ఆఫ్ చేయటం, ఫ్యాన్ తిరుగుతుంటే వాళ్ళే వెళ్ళి ఆఫ్ చేయటం, మేము ఏదైనా పొరపాటున వేసినా కూడా మా మీద గొడవకు వచ్చి ఆఫ్ చేయటం, ఇట్లా ఒక మోటివేటెడ్ గా పనిచేశారు సార్ పిల్లలందరూ. ఆ జనరేషన్ కి మనం ఈ టైపు మోటివేషన్ గా తీసుకొచ్చి అలవాటు చేస్తే రెస్కో తరఫున కాంపిటీషన్స్ పెట్టండి, రకరకాల అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టి ముందు ఒక యూనిట్ ఉత్పత్తి కన్నా ఆదా మీద ఎక్కడెక్కడ వేస్టేజ్ కాకుండా సేవ్ చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా సంస్కరణలు తీసుకురాబట్టే సంవత్సరానికి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయలు ఓన్లీ ఒక విద్యుత్ ఆదాయం ద్వారా మాత్రమే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చిందని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అటువంటి బాధ్యత ఇక్కడ రెస్కో తీసుకోవాలని తెలియజేసుకుంటూ, కమిటీ సభ్యులందరూ కూడా బాధ్యతలు డీసెంట్రలైజ్డ్, మీ మీ బాధ్యతలు ఎవరెవరు సపరేట్గా తీసుకుంటారో తీసుకోవటం, వాటన్నిటి కూడా అమలు పరిచే విధంగా చేయాలని మరొకసారి కోరుకుంటున్నా. అట్లాగే.